Allu Arjun రాత్రికి రాత్రే ఓ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ఈయన తీసుకున్న నిర్ణయంతో చాలా మంది మెగా ఫ్యాన్స్ ఆశ్చర్యంలో మునిగిపోయారు. మరి ఇంతకీ Allu Arjun తీసుకున్న ఆ నిర్ణయం ఏంటంటే ఫ్యాన్స్ క్లబ్ అసోసియేషన్. ఒకప్పుడు అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవిల కాలంలో ఉన్న ఫ్యాన్స్ క్లబ్ అసోసియేషన్ ని మళ్ళీ Allu Arjun తిరిగి ప్రారంభించారు. అయితే ఇప్పటి జనరేషన్ లో ఉన్న చాలా మంది హీరోలకు కూడా ఫ్యాన్స్ క్లబ్ అసోసియేషన్లు ఉన్నాయి. కానీ Allu Arjun దాన్ని మరోసారి కొత్తగా తీసుకొచ్చారు. ఇన్ని రోజులు అల్లు ఫ్యాన్స్ కూడా మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ లోనే ఉండేవారు. కానీ గత కొద్ది రోజుల నుండి జరుగుతున్న పరిణామాల కారణంగా Allu Arjun ఆయన అభిమానుల కోరిక మేరకు ఓ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. మెగా ఫ్యాన్స్ కింద అల్లు ఫ్యాన్స్ అని చెప్పుకోవడం Allu Arjun అభిమానులకు ఇష్టం లేదు. అందుకే అభిమానుల కోసం కొత్తగా ఒక ఫ్యాన్స్ క్లబ్ అసోసియేషన్ ఏర్పాటు చేశారు. నిన్న రాత్రి హైదరాబాద్ లో తన అభిమానులందరినీ కలిసి వారితో సమావేశం ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అన్ని జిల్లాల్లో కమిటీ సభ్యులను ఎంపిక చేశారు. అనంతరం వారితో మాట్లాడి ఫోటోలు దిగారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాన్ని Allu Arjun తన సోషల్ మీడియా ఖాతాలో కూడా షేర్ చేసుకున్నారు. అయితే ఈ విషయం బయటపడటంతో చాలా మంది నెటిజన్లు ఇదేంటి ఇంత సడన్ గా Allu Arjun ఈ నిర్ణయం తీసుకున్నారెందుకు, మెగా ఫ్యాన్స్ క్లబ్ అసోసియేషన్ లో ఉండటం ఇష్టం లేకే ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అభిమానుల మీద నెట్టేస్తున్నారా, Allu Arjun కి కలిసి ఉండటం ఇష్టం లేక అభిమానుల మీద ఆ విషయాన్ని నెట్టేస్తున్నారా అంటూ చాలా మంది మాట్లాడుకుంటున్నారు.